స్వాగతం వైశాఖ బహుళ దశమి ఒకటో తేదీ శనివారం రోజు మనకి శ్రీ శ్రీ యోగి ఒక యోగి గొప్ప వ్యక్తి హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఎంతో మంది హిందూ ధర్మ దేవతలకి పూర్తి అనమాట రాముల వారిని ఆరాధిస్తూ రాముల వారి కోసమే అన్ని రకాలైనటువంటి సేవలు అందించినటువంటి మూర్తి శ్రీ హనుమాన్ హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీ మనకి శనివారం రోజు మన గ్రౌండ్ నుంచి ఇస్వాదేవి గ్రౌండ్ నుంచి బయలుదేరుతుంది వెంకటగిరిలో ఉన్నటువంటి పురప్రముఖులు హిందూ మతవాదులు భక్తులు అందరూ కూడా ఈ శోభయాత్రని ఘన విజయం చేయాలని చెప్పి మనం విశ్వ హిందూ పరిషత్ ద్వారా అదేవిధంగా సనాతన ధర్మం మన హిందూ ధర్మం ఎంత గొప్పదనే ఈరోజు ప్రతి ఒక్కరూ మనకి అందుబాటులో ఉన్నటు యూట్యూబ్ లో హిందూ ధర్మం గురించి మనం ఎంతో వక్తులు ఎన్నో రకాలైనటువంటి వాళ్ళ స్పీచ్ని ఇచ్చి హిందూ ధర్మం గొప్పతనాన్ని మన భారతదేశానికి ఇంకా కొంతమంది యువతకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి యువతకు తెలియాలంటే ఇటువంటి కార్యక్రమంలో మహిళలు పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ హనుమాన్ శోభయాత్రని శనివారం రోజు ఒకటో తేదీ మన గ్రౌండ్ నుంచి బయలుదేరుతుంది కాబట్టి పెద్ద ఎత్తున అందరూ కూడా యావన్ మంది భక్తులు పాల్గొని జై శ్రీరామన్ అనే నిదానంతో మనం అందరం కూడా ఈ నాలుగు వీధుల్లో ఏదైతే ఉందో వెంగడిగిరిలో జరిగే ఈ కార్యక్రమంలో వెంగడీరి పురప్రజలు యువత మరీ యువత ఎక్కువ మంది పాల్గొని ఈ బైక్ రైల్ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ జై శ్రీరామ్ జై హనుమాన్ ఈ ప్రపంచంలో అత్యంత శక్తి సంపన్నుడు అజేయుడైనటువంటి శ్రీ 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 హనుమంతుల వారు వారి యొక్క జయంతి సందర్భంగా చైత్ర వైశాఖ శుద్ధ దశమి జూన్ ఒకటో తారీఖున మన వెంకటగిరిలో స్వామివారి యొక్క జయంతోత్సవాన్ని చేస్తున్నాము ఈ కార్యక్రమాల్లో పిల్లలు పెద్దలు మన వెంకటగిరిలోనున్న ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అయ్యాస్వామి యొక్క ఆశీస్సులు కొని అందరం ఆనందంగా సుసంపన్నంగా అజేయంగా ఉండాలని కోరుకుంటూ వారి ఆశీస్సులు మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము కాబట్టి అందరం పాల్గొందాం వారి ఆశీస్సులు అందుకుందాం జై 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 హను ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున జరగబోయే హనుమత్ జన్మోత్సవ సందర్భంగా జరగబోయే శోభాయాత్ర సంబంధించి గోడపత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది గత పదేళ్లుగా ప్రతి హనుమత్ జన్మోత్సవానికి వెంకటగిరి పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది అదేవిధంగా ఈసారి కూడా వేలాది మంది యువకులు ఉత్సాహవంతులు పెద్దలు పిన్నలు అందరూ ఐకమత్యంగా హాద్ జన్మోత్సవ శోభాయాత్రలో పాల్గొని జయప్రదం చేసి హిందువుల ఐక్యతను చాటుతారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి నా వందనాలు జై హింద్ జై బాల్ ఇక్కడికి విచ్చేసిన అందరికీపూర్వక ధన్యవాదాలు ఎందుకంటే ఈ రోజుల్లో దైవ భక్తి అందరిలో కొంచెం సన్నగితాం అటువంటి పరిస్థితుల్లో మీరందరూ ఈ విధంగా ఉండి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడం గొప్ప విషయం చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రాజుల కాలంలో కూడా ఒక వ్యక్తికి ఒక గ్రామంలో ఆరోగ్యం సరిగా లేక రాజుకు చెప్పుకోలేదో మెప్పు పొందుతామని వస్తే అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ అడ్డం ఉండే సైనికుడు చెప్పాడంట రాజుగారు లేరు ఆయనకు మనసు బాగలేక దైవభక్తిలో దేవాలయంలో ఉండారని అంటే ఆయనే ఆయన కోరుకున్నప్పటికి నేను మాత్రం ఏం ఎందుకు నేను ఆయన దగ్గరికి వెళ్తానని చెప్పి వెళ్ళాను దైవభక్తి అనేది చాలా అవసరం చిన్న ఉదాహరణ అదేవిధంగా కొంత సర్వీస్ మోటి కూడా సేవ లిమిట్స్ లిమిట్స్లో అంతా ఇమ్మని కాదు ఏదో మనకు చేతనైన సహాయం చేస్తే కూడా బాగుంటుంది ఇక్కడ నందగోపాల్ అనే టీవీఎస్ అధినేత పథకం ఉన్నాడు మీకు కూడా అందరికీ తెలుసుంటారు చాలా చక్కగా చేసేవాడు నేను మొన్న శుక్రవారం రోజు కన్యాకుమారికి వెళ్ళాను స్లీపర్ కోచ్ బస్ తీసుకుని వెళ్తే ఆయన అక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని తెలుసు కన్యాకుమారి నుంచి వచ్చేటప్పుడు తిరువన వెళ్ళేది ఒక ఊరు అక్కడ బస్సు హైవే మీద అయిపోయింది స్లీపర్ కోచ్ పెద్ద బస్సు దాన్ని ఇటు తీసుకోవాలి మెకానిక్లు దొరికేది లేదు ఆ నుంచి నేను ఇటు పోవాలో తెలియడం నన్ను గోపాలి అటు వచ్చాడు సఫారీలు వచ్చి ఆపాడు ఏం సార్ ఉండదు ఈ విధంగా వచ్చాం టూర్ వచ్చాం కన్యాకుమారి రామవేశ్వరండి బస్సు ఆగిపోయింది తర్వాత చూస్తే నేను ఇరవై వేల రూపాయలు డ్రైవర్కి ఇచ్చి ఆయిల్ పట్టుచుకోమని ఆయన పట్టుచుకోవాలి ఆయిల్ అయిపోయింది చూడండి సందర్భం మనం మనం ఒక సర్వీస్ ఉంటే మనకి ఎంతమంది సర్వీస్ చేయడానికి వస్తారు ఆయన వెంటనే అది తీసుకుని సఫారీ సఫారీలు నన్ను ఎక్కించుకొని తిరుమల వెళ్లి సిటీలోకి తీసుకెళ్లి నలభై లీటర్ల క్యాన్ కొడుకుని ఆయన ఆయిల్ పట్టించి ఆయన కార్లో వచ్చి మళ్ళీ బస్సులో ఫిల్ చేసాడు ఆ నుంచి మళ్ళీ వచ్చాం అటువంటి ప్రదేశంలో లేడీస్ చిన్నపిల్లలతో పోయినటువంటి టూర్లో అటువంటి ప్రదేశంలో ఆరున్నర సాయంత్రం ఇంకొక గంట అయితే మాకు ఎవరు ఉండరు అటువంటి పరిస్థితుల్లో దేవుడు పంపించాడు అనుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మోటితో ఉంటే అన్ని నెరవేర్తాయి అందరూ కూడా ఇది ఉండాలని ఆశిస్తూ నెల జూన్ ఒకటో తారీఖు హనుమాన్ శోభయాత్ర జరుగుతుంది వెంగళగిరి పురవీధుల్లో హిందూ బంధువులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ నెల ఒకటో తారీఖు జరగబోగు శ్రీ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా ఈ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరం కూడా ప్రార్థిస్తున్నాము ముఖ్యంగా వెంకటగిరి పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు యువతకు శ్రీమూర్తులకు అందరికీ కూడా మేము తెలియజేయడం ఏమనగా అందరూ బైకులు తీసుకొని మన వెంకటగిరి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగ్గా ఉన్నటువంటి కాలేజీ గ్రౌండ్స్ కి సాయంత్రం నాలుగు గంటలకి ఒకటో తారీఖు వచ్చినట్లయితే అక్కడి నుంచి మనం బైక్ ర్యాలీ ప్రారంభోత్సవాన్ని చేసుకుని తిరిగి పెద్ద దేవాలయం శివాలయం దగ్గర ముగించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మన విశ్వ హిందూ పరిషత్ తరపున పెద్ద పెద్ద నాయకులుగా అందరూ కూడా విచ్చేస్తున్నారు కావున ప్రతి ఒక్కరూ ఇది రామకార్యంగా భావించి మహేంద్రగిరి పర్వతం మీద హనుమంతుడు శ్రీలంకకి ఏ విధంగా అయితే బయలుదేరాడో ఆ విధంగా యువత అంతా కూడా పల్లె ప్రజలందరూ కూడా బైకులు తీసుకుని వచ్చి మనం ఆ మహేంద్రగిరి పర్వతం మీద నుంచి హనుమంతుడు బయలుదేరినట్లుగా మన వాహనాలు అంటే బైకులు తీసుకుని బయలుదేరవలసిందిగా ప్రార్థిస్తున్నాను జై राम भक्त हनुमान की Yay. राम भक्त हनुमान की Yay. राम भक्त हनुमान की Yay. <diesem स्थारीड़ी>